అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to manamtv. నేను మీ మనోజ్. పరకామణి కేసులో కీలక సాక్షి అయినటువంటి సీఐ సతీష్ కుమార్ చనిపోయారు. సారీ, చనిపోలేదు, చంపేశారు. జగమెరిగిన సత్యం, ఉమ్మడి చిత్తూరు జిల్లా నాయకులకు తెలుసు, వైసీపీ నాయకులందరికీ కూడా ఈ విషయం తెలుసు. ఆయన చావలేదు, చంపేశారు అని. మరి అలాంటి వ్యక్తిని చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సింపుల్ ఫండా, కేవలం పరకామణిలో ఎక్కడ దొరుకుతారో అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి చాలా భయపడిపోతున్నాడు. ఆయన ఎంతలా అంటే, సీఐ సతీష్ కుమార్ గారు తెల్లవారుజామున చనిపోయాడు. రాయలసీమ ఎక్స్ప్రెస్లో గుంతకల్ నుంచి తిరుపతి బయలుదేరారు. సో ఆయన సిబిఐ విచారణకి హాజరవ్వాలి తెల్లవారుజామున. ఏదైతే 12వ తారీఖు ఆయన గుంతకల్ నుంచి ట్రైన్ ఎక్కాడో, 12:30కి గుంతకల్ స్టేషన్కి వచ్చాడు. ఆ తర్వాత రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కాడు. సో 1 గంటకి కరెక్ట్గా వాళ్ళ ఆవిడకి మెసేజ్ పెట్టాడు. కరెక్ట్గా నడిరేత్రిలో వాళ్ళ ఆవిడకి డిస్కంఫర్ట్గా ఉంది నాకు అని చెప్పి మెసేజ్ పెట్టాడు. మరి డిస్కంఫర్ట్గా ఎందుకు ఫీల్ అయ్యాడు? గుంతకల్ దగ్గర కరెక్ట్గా 12:20కి గుంతకల్ వచ్చిన మనిషి 12:35కి టీ తాగాడు. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు పోలీసులు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. తర్వాత ట్రైన్ ఎక్కిన తర్వాత ట్రైను 12:45కి అలా ఎక్కాడు. సో 1 to 1:15 మధ్యలో వాళ్ళ ఆవిడతో వాట్సాప్ కాన్వర్సేషన్ ఉంది. ఫైనల్గా ఆయన పెట్టిన మెసేజ్ ఏంటంటే డిస్కంఫర్ట్గా ఉంది నాకని పెట్టాడు. సో దీని తర్వాత జరిగిన పరిణామమే 1 to 3 మధ్య అసలు ఏం జరిగింది, ఆయన ఎలా చనిపోయాడు అన్నదే ఇప్పుడు పోలీసుల విచారణలో తెలియాల్సింది. సో దీనిపైన సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు పోలీసులు. సేమ్ ఆయన హైటు, సీఐ సతీష్ కుమార్ ఎంత హైట్ ఉంటాడో, ఎంత వెయిట్ ఉంటాడో, సో దాదాపుగా రాయలసీమ ఎక్స్ప్రెస్ 100 నుంచి 140 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తూ ఉంటుంది. దాంట్లో నుంచి ఆ బాడీని, ఏదైతే ఆ డమ్మీ బాడీని బయటకు పడేయటం, సో ట్రాక్ దగ్గర నుంచి, రైల్వే ట్రాక్ దగ్గర నుంచి ఎన్ని మీటర్స్ డిస్టెన్స్లో ఆ డెడ్ బాడీ పడుతుంది అనేది అంచనా వేశారు. కానీ దాంట్లో 2-3 సార్లు ట్రైల్ వేస్తే ఒకసారేమో ఒక 5 మీటర్స్ డిస్టెన్స్లో పడింది, ఒకసారేమో same weight same train speed, ఇంకో ఒకసారేమో 5 మీటర్స్ దగ్గర పడితే సెకండ్ టైం ఏమో 7 మీటర్స్ దగ్గర పడింది. కానీ కట్ చేస్తే ఆ రోజున ఏదైతే సీఐ సతీష్ కుమార్ మర్డర్ జరిగిన రోజున ఆయన డెడ్ బాడీ దాదాపుగా ఒక 30 అడుగుల దూరంలో ఉంది. సో మరి ఎవరు పడేశారు? మరి ట్రైన్లో నుంచి 30 అడుగుల దూరంలో పడినప్పుడు కనీసం ఫోనుకు కూడా ఇబ్బంది అవ్వదా? మనిషి తలకాయ పగిలింది, మనిషికి వెనకాల గోడ దగ్గర దెబ్బలు ఉన్నాయి, మరి అంత సిప్స్ అంత కంకర్రాళ్ళు మనిషికి అంత స్పీడ్తో తగిలినప్పుడు ఫోన్ ఎలా సేవ్ అయింది? సో ఆ లాజిక్ నిజంగా వైసీపీ వాళ్ళు మర్చిపోయారు. యాక్చువల్గా ఆయన చంపడం మీద ఉన్న శ్రద్ధ మరి ఆధారాలు దొరకకుండా చంపాలన్నది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. సరే ఓకే, మరి కాసేపట్లో ఈయన హత్య జరిగిన తర్వాత కాసేపటికే వాళ్ళ బంధువులు స్పాట్ దగ్గరికి వచ్చి మా అన్నయ్యని చంపారు, మా అన్నయ్య చనిపోలేదు, చనిపోయే మనస్తత్వం కాదు అని చెప్పిన తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు వెంటనే ప్రెస్ మీట్కి వచ్చేసారనమాట. ఆయనకు స్క్రిప్ట్ వచ్చేసింది తాడేపల్లి నుంచి, ఏం చెప్పాలన్నది చాలా క్లారిటీగా ఇచ్చారు. ఏమని చెప్పారు భూమన కరుణాకర్ రెడ్డి? లేదు ఇది ఆత్మహత్య అని చెప్పారు. అసలు బుద్ధుండొద్దా కొంచెమైనా? 2 సార్లు టీటీడీ చైర్మన్ చేశారు. ఈయన ఏమన్నా ఎస్ఐయా, సిఐయా, పోనీ కానిస్టేబులా, లేకపోతే ఎస్పీయా, డిఎస్పీయా, డీజీపీయా? దేనికి అసలు ఆయన డెసిగ్నేషన్ ఏంటి? అసలు ఎలా కన్ఫర్మ్ చేస్తారని నాకు అర్థం కాదు. డైరెక్ట్గా ఈయన కన్ఫర్మ్ చేస్తాడు. ఓకే, కన్ఫర్మ్ చేశాడు. దానికి ఏమన్నా ఇప్పుడు స్టిక్ అయి ఉన్నారా వైసీపీ నాయకులు? స్టిక్ అయ్యి లేరు. దాని తర్వాత ఇప్పుడు పోలీసు విచారణ జరుగుతుంది. దానికి సంబంధించి ఒక 3 ప్రత్యేక బృందాలు విచారణ చేస్తున్నాయి. ఇంకా తాడిపత్రి, గుంతకల్లు టవర్లు పరిశీలిస్తున్నారు, సీసీటీవీ ఫుటేజ్లు, ఇంకేమన్నా ఆధారం దొరికిద్దా? ఈవెన్ ఆయన సెల్ ఫోన్ కూడా ఇప్పుడు ఫారెన్సిక్ పంపించిన పరిస్థితి. కేవలం ఆ సెల్ ఫోన్లో ఉన్న డేటా చాలా కీలకం. ఆయనకి లాస్ట్ మినిట్లో ఎవరు కాల్ చేశారు, ఆయన పెట్టిన మెసేజ్లు ఏంటి, గత లాస్ట్ టైం సిబిఐ విచారణకి హాజరైన తర్వాత ఈ గ్యాప్లో జరిగింది ఏంటి అనే దాని గురించి ఇప్పుడు పోలీసులు విచారిస్తున్న పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ ఆవిడకి ఆల్రెడీ డిస్కంఫర్ట్గా ఉందని మెసేజ్ పెట్టాడు ఆయన. అంటే డిస్కంఫర్ట్గా ఉందని ఒక మెసేజ్ పెట్టాడు అంటే అర్థం ఏంటి? Something is happened. So దాన్ని తేల్చాల్సి ఉంది పోలీసులు, విచారణ జరుగుతుంది. కానీ కట్ చేస్తే భూమన కరుణాకర్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన ఈ హత్య జరిగిన వెంటనే, మరి స్మెల్ అలా బూడు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు ఈయన వెంటనే ప్రెస్ మీట్ పెట్టారు. కనీసం పోలీసు వాళ్ళు కూడా ఈ విషయం తెలిసిందో లేదో సరిగ్గా, ఎస్పీ స్థాయిలో వాళ్ళకి అసలు ఏం జరిగింది ఏంటి, ప్రాథమికంగా మరి హత్యగా చేయాలా లేకపోతే అనుమానాస్పద మృతి చేయాలా అని తెలిసిందో లేదో తెలియదు. ఈయన మాత్రం ప్రెస్ మీట్ పెట్టేశారు. ఇది కేవలం ఆత్మహత్యే అని చాలా హుందాగా నీట్గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. సరే, నమ్మిన వాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు. ఏది ఏమైనప్పటికీ ఈ కేసులో ఒక నిజం చచ్చిపోయింది. పరకామణి కేసులో ఇంకొంతమంది దొంగలు ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగాల్లో ఉండి శ్రీవారికే కోటాను కోట్ల రూపాయలు విరాళాలు దారాదత్తం చేసేవాళ్ళు ఉన్నారో, సో వాళ్ళు మొత్తం ఇప్పుడు బయటపడే సిచ్యువేషన్. అంటే గత వైసీపీ ప్రభుత్వంలో శ్రీవారి దేవస్థానంలో ఎన్ని అక్రమాలు జరిగాయో తేటతెల్లమవుతుంది. అండ్ ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. దానికి సంబంధించిన కీలక నిందితులు మొత్తం ఆత్మహత్య, ఆత్మహత్య, ఆత్మహత్య. ఒక్క విషయం చెప్తా, సీఐ సతీష్ కుమార్ గారి నుంచి నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆయన ఒక నిజాయితీ గల ఆఫీసరు, అన్యాయాన్ని సహించే వ్యక్తి కాదు. సెకండ్ పాయింట్, ఆయన ఎవరితో గొడవకి వెళ్ళే వ్యక్తి కాదు. మూడో పాయింట్, పోనీ వాళ్ళ ఫ్యామిలీకి ఇంకెవరికన్నా కుటుంబ తగాదాలు, వివాదాలు, వాగ్వాదాలు ఉన్నాయా? జీరో. ఏమీ లేనటువంటి వ్యక్తి ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాడు అన్నది ఇక్కడ పాయింట్. అండ్ ఇంకోటి ఏంటంటే, ఏదైతే ఆ రోజున మర్డర్ జరిగిందో, రాయలసీమ ఎక్స్ప్రెస్ నుంచి ఆ మర్డర్ జరిగిందో, మర్డర్ జరిగిన తర్వాత ఫోన్కి అసలు ఏం కాలేదు. కనీసం స్క్రీన్ మీద ఉన్న డిస్ప్లే, స్క్రీన్ గార్డ్ అంటారు కదా, ఆ స్క్రీన్ గార్డ్ కూడా ఏం కాల. మరి అసలు ఆ లాజిక్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మధ్యలో ఏం జరిగింది, బిట్వీన్ 1 AM to 3 AM ఏం జరిగింది? ఇలా కీలక నిందితులు చనిపోవడం ఇది మొదటిసారి కాదు. అప్పట్లో పరిటాల రవి గారి హత్య కేసులో చాలామంది నిందితులు చనిపోయారు. సో ఎవరైతే సాక్షులు ఉంటారో వాళ్ళందరూ చనిపోయారు. అండ్ దాని తర్వాత రీసెంట్గా 2019లో జరిగిన వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా చాలామంది చనిపోయారు. సో ఎవరు చనిపోయారు ఏంటంటే మీకు ఆల్రెడీ తెలుసు. ఎవరైతే సాక్ష్యం చెప్పడానికి బయటకు వస్తారో, ఎవరైతే సాక్ష్యం చెప్పడానికి ముందుంటారో అలాంటి వాళ్ళు మొత్తం కూడా చనిపోయినటువంటి పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో సీఐ సతీష్ కుమార్ హత్య జరిగింది కాబట్టి దీన్ని తేల్చడానికి ఇంకెన్ని రోజులు, అండ్ పరకామణి కేసు గురించి తవ్వడానికి ఇంకెన్ని రోజులు, నిందితులు శిక్ష పట్టడానికి ఇంకెన్ని రోజులు? మరి నిజం చనిపోయింది కాబట్టి మరి న్యాయం జరుగుద్దా? దీనికి ఆల్టర్నేటివ్గా ఏం చేస్తే బాగుంటుంది? కామెంట్ చేయండి.